ఫ్రెండ్స్, నిన్న నువ్వెంత అదృష్టవంతుడివో తెలుసా అనే దాని మీద వీడియోలో ఒక 5 విషయాలు చెప్పాను. ఈరోజు మిగిలిన విషయాలు చర్చించుకుందాం. ఒకటి, నీ తల్లిదండ్రులు బ్రతికి ఉండి వారింకా విడాకులు తీసుకోకుండా వారు నీతోనే కలిసి మెలిసి ప్రేమగా తృప్తిగా జీవిస్తున్నారంటే ఈ ప్రపంచపు 15% మంది అనాథ కుటుంబాలలో నువ్వు ఒక్కడివి కాదన్నమాట. జీవితంలో అనాథలు అంటే తల్లిదండ్రులు లేనివారు కాదు, తల్లిదండ్రులను సంతృప్తిగా చూసుకోలేనివాడు అసలైన అనాథ. అయితే కొందరు సాకులు చెబుతూ ఉంటారు, మా తల్లిదండ్రులు అలాంటి వారు ఎలాంటి వారు అని. కానీ నువ్వు అలాంటి వాడివే కాకూడదు కదా. ఇక రెండవ విషయం, నువ్వు నీ భార్యా పిల్లలు, స్నేహితులు, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి హాయిగా తలెత్తుకుని గర్వంగా సమాజంలో తిరగలుగుతున్నావంటే, ఆహ్లాదంగా నవ్వగలుగుతున్నావంటే, నీ ప్రవర్తన ద్వారా అందరినీ మెప్పిస్తున్నావంటే, ఈ ప్రపంచంలో చాలామంది చెయ్యలేని పనులు నువ్వు చేస్తున్నావు అన్నమాట. అదే అసలైనటువంటి హీరోయిజం. ఇంకొక విషయం, నీవు ఈ మాటలు టైటిల్స్ ద్వారా చదవగలుగుతున్నావు అంటే ప్రపంచంలో 50 కోట్ల నిరక్షరాస్యుల కంటే నువ్వు చాలా అదృష్టవంతుడు అన్నమాట. ఇంకా ఇంకొక విషయం, నువ్వింకా నాకు అది లేదు ఇది లేదు ఇంకా ఏదో కావాలని అసంతృప్తిగా ఉన్నావంటే నీకున్న ఆస్తులని, నీ విలువలని, నీ శక్తులని, నీ అదృష్టాన్ని నువ్వు గుర్తించడం లేదన్నమాట. ఇప్పటికైనా తెలిసిందా ఈ ప్రపంచంలో మీరెంత అదృష్టవంతులో? నాకు తెలిసి మన జీవితంలో తృప్తికి మించిన సంపద మరొకటి లేనే లేదు. ఇప్పటికైనా మీకు ఏమైనా బాధలు కష్టాలు ఉంటే వాటిని తగ్గించుకుంటూ ఉన్నంతలో మీ తోటి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశించవచ్చు. అందరూ అర్థం చేసుకుంటే మరికొంతకాలం సంతోషంగా బ్రతకవచ్చు. మనతో పాటే అందరినీ ఆనందంగా బ్రతకనిద్దాం. మన తల్లిదండ్రులు ఇంత మంచి జన్మ ఇచ్చారు అంటే మనంత అదృష్టవంతులు ఈ భూమి మీద మరెవరు ఉండరు. ఇంకా ఎందుకు నా అంత దరిద్రుడు లేడు, నా అంత దురదృష్టవంతుడు లేడు, నాకు అన్నీ కష్టాలే అని అనుకోవడం. పై విషయాలు వింటే మనం ఎంత అదృష్టవంతులమో మనకి తెలిసిపోతుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ సవినయంగా.